ప్రస్తుత ఖరీఫ్ సీజన్ పంట రైతు చేతికి అంది నూర్పులు చేసి మిల్లులకు తరలిస్తున్న సమయంలో అల్పపీడనాలతో అకాల వర్షాలు రైతుల పాలిట శాపంగా మారాయని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి బుడితి అప్పలనాయుడు ఆవేదన వ్యక్తం చేశారు. పాలకొండ మండలం వెలగవాడ గ్రామానికి చెందిన అల్లు కోటేశ్వరరావు యొక్క తడిసి మొలకెత్తిన ఓవులతో ఉన్న పంటలను పొలంలో పరిశీలించారు. పక్వానికి వచ్చిన వరిచేలను కోయక తప్పని పరిస్థితి. అదే సందర్భంలో గత పది రోజులుగా కురుస్తున్న వర్షాలకు ప్రభుత్వం ప్రచారం చేసినప్పటికీ ఒక తప్పని పరిస్థితుల్లో రైతు యొక్క పంట వర్షాలకు ఓవుతో మరియు కుప్పలు వేసిన చేలలో నుంచి కూడా తడిసి ధాన్యం మొలక రావటం జరుగుతుందన్నారు. ఈ పరిస్థితుల్లో అక్కడక్కడ ధాన్యం రంగు మారిన పరిస్థితులు కూడా ఏర్పడుతున్నాయన్నారు. ప్రకృతి వైపరీత్యం వల్ల జరిగిన పంట నష్టంగా గుర్తించి ధాన్యం సేకరణ నిబంధనలతో మినహాయింపు ఇచ్చి ధాన్యం సేకరణ చేసి నష్టం జరిగిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి బుడితి అప్పలనాయుడు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఇప్పటికే ఎకరాకు ఇరవై వేల రూపాయలకు పైగా పెట్టుబడి పెట్టగా పంట తడిసి మొలక రావడంతో అపార నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయన్నారు.
పాలకొండ మండలం వెలగోడ గ్రామానికి సంబంధించిన అల్లు కోటేశ్వరరావు తాలూకా సుమారు ఎకరా భూమిలో పది రోజులుగా వ్యవసాయం కోసేసి ఓవేసి ఉంచారు. ప్రభుత్వం ప్రచారం చేసే సమయానికి అనుకోకుండా ఓవు తేమ శాతం ఉండడం వల్ల కుప్పేయలేదు. ఈరోజేమో వర్షం పది రోజుల నుంచి కంటిన్యూ అవడంతో మొలక అనేది పూర్తిగా వచ్చేసింది. ఇది ఒక కోటేశ్వరరావు తాలూకా బాధ వ్యధే కాదు, అనేక దగ్గరలో ఈరోజు ఆ విధంగా ఉంది. ఈరోజు బామిని కానీ లేదు కుప్పలు వేసేసారు. కుప్పల్లో కూడా పరిస్థితి ఈ విధంగా ఉంది, మొలక అనేది వచ్చేస్తుంది, రంగు ధాన్యం మారే అవకాశాలు ఉన్నాయి. అందుకు మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, రంగు మారిన ధాన్యాన్ని ప్రభుత్వం ఎటువంటి విధి విధానాలు లేకుండా కొనుగోలు చేయాలని ఆజ్ఞాపిస్తే కానీ రైతుకు న్యాయం జరగదు. ఆ విధంగా రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున ప్రభుత్వానికి, స్థానిక గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం విజ్ఞప్తి చేస్తుంది. ఆ రకంగా రైతును ఆదుకోకపోతే రైతు సర్వనాశనం అయిపోతారు. సుమారు ఒక ఇరవై వేల రూపాయలు ఇప్పటికే పెట్టుబడి పెట్టి ఉన్నారు ప్రతి ఎకరాకు కూడాను. అది కాకుండా కోతలు అన్నీ జరిగిపోయి, అందుకని చెప్పి ప్రభుత్వం తక్షణమే ఇలాంటి పరిస్థితి ఉన్నటువంటి ప్రతి రైతును ఆదుకోవడానికి ఈ వెసులుబాటు అనేది రంగు మారిన లేదు మొలకొచ్చిన విత్తన ధాన్యాన్ని కూడా ప్రభుత్వం కొనుగోలు చేయాలని.